Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left.
Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నా పేరు Madhuri and welcome back to my channel Australialo Madhurimuchatlu.
అన్నప్రాసన తర్వాత ఇవి తీసుకోవాలి ఫీడ్ చేయడానికి. బాత్ టబ్బులు ఎక్కడ ఉన్నాయి? దీని హోల్డర్ ఎక్కడ ఉందో? అప్పుడు మీకు ఇట్లనే తీసుకున్నాం కదా.
ఇంకా ఉంటాయి.
ఇంకా లేవు.
ఇంకా బాటు.
అట్లా తీసుకుంటారా బిడ్డడు?
Give it, give it, give it, give it, give it. Mummy, give it.
ఏ ఇదే కదా నువ్వు అనేది ఇలాంటిదే కదా?
Mummy, one, the one, one. Mummy, this, this,
ఇది కరోనా లెక్క ఉన్నదా?
daddy.
Corona.
Auto, auto. Daddy, the పక్క, the పక్క. Mummy, the పక్క. Mummy, Mummy, పక్క.
Yes mummy. ఆడు Mickey. Baby shark do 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 do, baby shark do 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 do, baby shark do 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 do, baby shark, mommy shark do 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 do.
Mummy, వద్దు.
What is this?
Elephant.
Elephant.
Daddy, tiger.
What is this? Lion.
Lion.
ఇప్పుడు ఈ లిస్ట్ రాయకపోతే రేపు యూజ్ అయ్యే సామాన్లల్లో ఒక్కటి కూడా నేను తీసుకురాలేను. సో ఎందుకంటే నాకు ఆఫ్టర్ డెలివరీ ఈ ఊర్లో ఉన్న మతి మరపు అంతా నాకే ఉందన్నమాట. సో అందుకే లిస్ట్ రాసుకుంటున్నా, లేకపోతే మర్చిపోతా. పాపకి డ్రెస్సు, కొబ్బరికాయలు, బెల్లం, ఇంకా స్వీట్ చేయడానికి జీడిపప్పు ఇవన్నీ కావాలి కదా. సో అవి ఫస్ట్ అయితే లిస్ట్ రాసుకుంటా. అండ్ ఇంకా చూద్దాం.
ఫ్లవర్స్ రాస్తున్నా, బట్ ఎల్లుండి రేపు తీసుకుంటా. రేపు తీసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది కదా. ఇప్పుడు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టినా వాడిపోతాయి. పాపకి బ్యాంగిల్స్ తీసుకుంటున్నాం, అంటే గోల్డ్ కాదు ఉత్తియే. లాస్ట్ టైం తీసుకున్నాం కానీ అవి బాగా పెద్దగా అయినాయి. ఈసారి అవి చిన్నవి దొరకాలి. తన చేయి చిన్నగా ఉంటుంది కదా, ఇప్పుడు చిన్నవి దొరకాలి. టైం గుర్తుకు రావు. ఓకే, ఇవైతే రాసిన. ఫస్ట్ అయితే ఇవి తీసుకుందాం, మధ్యలో ఏమన్నా గుర్తుకొస్తే రాస్తా. అప్పుడే కూర్చుంటుంది. బచ్చుకో నాన్న, బచ్చుకో.
చెప్తా.
మంచి
బండి గోపాల.
ఇక్కడ నీకే తెచ్చుకుంటా, నువ్వు పోతున్నావు. దా.
Baby, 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 baby.
No baby,
Baby, baby.
door close.
Good. Mummy.
పాపకి ఇవి తీసుకున్నా, ఇట్లా క్లిప్ తీసుకున్నా, చిన్న బ్యాంగిల్స్ డ్రెస్కి మ్యాచ్ అయ్యేలాగా.
My
Hello hello hello.
నిన్న కూడా అంతే, ఇస్తామా అనుకున్నావు.
సేమ్ నీ లెక్కనే. పాపకి వాళ్ళ అన్నప్రాసన. సో తన కోసమని ఫస్ట్ టైం తన కోసం ప్రసాదం చేస్తున్నా, అన్నం స్వీట్ రైస్ చేస్తున్నా. సో తను ఎప్పుడు మంచిగా తినాలి అండ్ ఏ హెల్త్ ఇష్యూస్ లేకుండా ఆరోగ్యంగా ఉండాలి. ఏది తిన్నా తొందరగా అరిగిపోవాలి. స్వీట్స్ కానీ కారం కానీ అన్ని అన్ని రకాల రుచులు తను మంచిగా తినాలి. ఏం తిన్నా హ్యాపీగా ఆరోగ్యంగా ఉండాలి. I wish అది కోరుకొని ఫస్ట్ టైం తనకి అన్నం వండుతున్నా. సో ఇది అమ్మ తెచ్చింది ఇండియా నుండి. సో దీంట్లోనే చేస్తున్నా. నెయ్యి, జీడిపప్పు బాదం ఫస్ట్ ఆయిల్ గీలో వేయించి పక్కకు పెట్టుకుందాం. ఈ బెల్లంని తురమాలి. ఇప్పుడు ఇప్పుడే లేచింది. ఇవాళ నీ అన్నప్రాసనరా పొట్టాడు, మంచిగా తిను ఓకేనా? అన్ని మంచి తినాలి ఓకేనా? నీకే అన్నం వండుతున్నా, తింటావా? తింటావా? తినాలి ఓకేనా? నేనైతే కొత్త డ్రెస్ తెచ్చుకున్నా, కొత్త బ్యాంగిల్ తెచ్చుకున్నా, కొత్త క్లిప్పులు పెట్టుకున్నా, పట్టీలు పెట్టుకున్నా, అన్నీ పెట్టుకున్నా నేనైతే. చూర్రా అన్నయ్య నా బ్యాంగిల్స్ చూర్రా అంటున్నావా డా అన్నతోటి?
తొందర బాగా.
సరే.
Mummy, daddy.
Water.
Water.
Water go out.
Water.
Water go out.
ఉంది.
Water. சங்கரப்பிராணவல்லவே ஞான வைராக்கிய சித்தியர்த்தம் భిక్షాం దేహి.
అయిపోయిందా?
Only touch, only eat. No rice, everything.
Only touch.
Only touch, only eat. No, no, no. Leave that. Going, leave that.
Okay.
No, no, no. Touch. Sorry. Touch after eat only. No any rice, no rice. Baby neck is small one. No rice, no inside. Only touch.
Just yeah.
Shastra, Shastra, just yeah. Babu, Babu, அம்மா, அம்மா, வாங்க. இந்த ஃபோட்டோ ஒன்று நீங்கள் பக்கத்தில் உட்கார பக்கத்தில் நீங்கள் ஃபோட்டோ ரெண்டு ஃபோட்டோ எடுத்து கொடுங்க உங்களுக்கு.
This one photo, can you capture this, and this one video.
This தான் நீ பக்கத்தில் உட்காரு.
அங்க அங்க நிக்கவா?
ஆமாம், இங்கே நின்று உங்களை வண்டி எடுங்க, சாமி எடுக்கணும். Your culture left side, right side. Ah, this three time, three time touch அப்படி only. அன்னபூர்ணே சங்கர பிராணவல்லவே ஞான வைராக்கியம் சேத்யர்த்தம் பிக்ஷாம் தேஹி ச பார்வதி.
Sit here.
நித்யானந்தகரி வராபயகரி சௌந்தர்ய ரத்னாகரி நிர்தோஷாகில கோர பாபநகரி பிரத்யக்ஷ மாகேஸ்வரி பிராலயாச்சல வம்ச பாபநகரி காசிபுராதீஸ்வரி.
Is it clicking?
சேம் காசிபுராதீஸ்வரி. ஆ Babu Babu same touch my sister. One time only. Good. Okay, stand up. Water. Okay, good. Thank you.
I hope the photos வந்துருக்கு.
Nikhil కదా దగ్గర పెట్టు. కదా యశుజా దా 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 దా.
చెల్లి.
రియా దా, రియలు
Riya, come. Riya, come, come, come.
పట్టుకో, నీకు నచ్చింది పట్టుకో.
Baby,
ఇట్లా పెట్టుపో ఎదురు. వెనకకెయ్యి, వెనకకి. ఆమె రావాలి కదా. దా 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 దా.
ఇంకా అక్కడ అక్కడ ఫ్రంట్ పిలు, బేబీని పిలు.
మికి దా, ఇట్రా. రియా, రియలు కమ్ కమ్ రియా.
తినేది పాపం
ఏం కాదు. దా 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 నాన్న.
Go.
రియలు దా.
Go Riya, go go go. Riya, go. Mickey, Mickey.
దా, ఓ చూడు చూడు బుక్. మికి నువ్వు ఇట ఇటు వచ్చి
చిన్న
చిన్న, come.
నువ్వు ఇడ కూర్చో, సిట్.
Come come.
Come come Riya దా. పోటే పోటే కాలుకి. దా దా
Go go.
దా రియా దా, రియమ్మ దా, రియాగా
The book the
దా దా
ఒకటి.
రియా దా దా దా.
అటు పిలుపు, మిక్కీని పిలుపు.
ఓం పట్టుకుంటావురా రియమ్మ దా. మికి మికి ఇక దా, కమ్
చిన్న నాకు పిలుపు.
కమ్
ఇద్దా.
రియా దా.
రియా.
నాన్న దా.
Riya, Riya, come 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 come.
దా.
రియా, ఇద్దా.
Riya.
Riya, come here.
నువ్వు పట్టుకొని మికి దా నాన్న, నువ్వు ఇటు ఇటు బేబీ దా దా. వద్దు వద్దు వద్దు, ఓం పట్టుకుంటావు నాన్న.
రియా.
ఇంకా బుక్సా ఫుడ్డా? చిన్న తల్లి చిన్నోడు అంగుదా. కొంచెం కొంచెం
ఇంకా ఇంకా.
ఎగుదు ఎగుదు ఎగుదు, కొంచెం కొంచెం ట్రై చేయి నాన్న. బచ్చుకున్నావా? మీకు ఇదే ఇట్రా నాన్న, నువ్వు ఇట్రా. No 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 no.
చిన్న చిన్న పిలుపు మిక్కీ.
మీకు చెల్లి పట్టుకో క్యాష్.
మిక్కీ మిక్కీ.
ఇదా.
చిన్న పిలుపు. No, it's okay. చిన్న పిలుపు.
ఓరు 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 ఆమెకు. ఇప్పుడు
ఇంకా ఇంకా give me.
ఇట్రా నువ్వు ఇట్రా, ఇటుకురా, ఇడ కూర్చో, సిట్.
ఇంకా చిన్న పిలుపు.
No, this.
అక్కడ నుండి పిలు చెల్లె బేబీ.
నిమిషం నిమిషం. No, baby don't.
Mickey no no don't touch don't touch. చెల్ల పట్టు చెల్ల పట్టుకుంటుంది ఆగు.
చెల్ల పట్టుకో.
దా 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 దా. ఓ ఇంట్లోనేమో
చెల్ల పిల్లలు వస్తుంది. ఇది హార్డ్.
రేద్దా దా నాన్న దా రే తల్లి.
Yeah, go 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 go.
పోటే పోటే కొంచెం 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 Riya రియల్గా చెల్లని పిలు.
ఇంకా ఇంకా yeah, go go go. Mickey Mickey పిల్లు చెల్లం పిల్లు.
Chilli.
నువ్వేమను ప్రేమ. రే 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 ఓ బో బుక్కు పట్టుకున్నారు పొట్టాడు.
బుక్ పట్టుకున్నావా? బుక్ కావన్నా? బుక్ Book కావన్నా?
చదువుకుంటావా? Good girl.
పక్కో
డాక్టర్ అవుతావా? డాక్టర్ అవుతావా? ఏమవుతావురా?
పక్కో బుక్ పట్టుకో.
ఫస్ట్ అన్నిటికీ మూలం చదివే కదా.
Balu.
Book పట్టుకుంది పొట్టోడు.
ఇంకా నెక్స్ట్ టైం పట్టుకుంటా మళ్ళీ
గుడ్ గోల్డ్
పట్టుకో. మళ్ళీ బుక్ ఓపెన్ చేయి, ఓపెన్ చేసి రాయి.
పెన్ను పట్టుకో అట్లనే.
రాస్తావా? పెన్ పట్టుకో, పెన్ పట్టుకో. నీకు చెల్లె one book.
Chin. Not with Chennai.
She like study.
చిన్న చెల్లె పట్టుకో, చెల్లె పక్క పక్క మనం పెన్ పెన్నా నేను పక్కన ఓపెనా?
చదువుల తల్లి అవుతుందా? చదువుల తల్లి. అమ్మ కూర్చో.
మళ్ళీ పట్టుకో, కూర్చో.
అమ్మ పెన్ రాస్తావా నువ్వు?
పెన్ తీసుకో.
రాస్తావా? చదువుల తల్లి.
ఇంకా చెల్లె వన్ బుక్.
Chennai.
చిన్న చిన్న
Chennai.
చిన్న దర్శనం చిన్న వద్దు, నోట్లో పెట్టుకో, నోట్లో పెట్టుకో. లేదా మంచిగా బుక్ మిక్కి గోల్డ్ పట్టుకుంది, ఈమె పుస్తకాలు పట్టుకుంది, రివర్స్ పట్టుకో.
బుక్ పట్టు.
నోట్లో వద్దు, నో నో. దీంతో రాయవు నాన్న.
Mickey, what you want? Mickey, what you want? What you want?
వద్దు వద్దు వద్దు. అన్నప్రాసన అయింది రోబోట్ దానికి. Mickey Mickey ఏడ పెట్టినావు?
పండుకున్నది.
అలసిపోయింది పాపం.
అనుకున్నావా?
మూతి చూడు, బొంగ మూతి, చిన్న మూతి, మిన్నే తిన్నాడు.
అట్లా కూర్చున్నా కూర్చున్నా పడుకున్నావు. స్లీప్.
నువ్వు కానీ సోగ్గాడే చిన్ని నాయన.
Mm.